అందరూ రాశుల గురించి చెప్తారు, కానీ నక్షత్రాల గురించి చెప్తా వినండి. ఫస్ట్ అశ్విని నక్షత్రం గురించి చెప్తున్నా, తర్వాత మొత్తం ఇరవై ఏడు నక్షత్రాల గురించి చెప్పబోతున్నా. ఫస్ట్ పార్ట్గా అశ్విని నక్షత్రం తీసుకుందాం. అలాగే అశ్విని నక్షత్రంలో ఉన్న నాలుగు పాదాలు ఉన్న వ్యక్తులు మొత్తం ఇందులో వర్తిస్తారు. అశ్విని నక్షత్రం అంటే రాశి తెలుసు కదా, మేషరాశి. మేషరాశిలో ఒక నక్షత్రం అశ్విని నక్షత్రం. సో వినండి వినండి చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండిద్ది. కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇక మొదలెడదామా? Welcome to my channel, this is Vamsikrishna. Ashwini నక్షత్రం అశ్వముఖం వల్లే మూడు నక్షత్రాలు కలిగినది. అశ్వం అంటే గుర్రం, మూడు గుర్రం ముఖాలు కలిగినది అశ్విని నక్షత్రం. నామక్షరాలు చూచే చోళ. ఈ చూచే చోళ అనే మొదటి అక్షరం మొదలయ్యే పేర్లన్నీ అశ్విని నక్షత్రంలోకి వర్తిస్తాయి. గణము దేవగణము, జంతువు గుర్రము, నక్షత్రాధిపతి అశ్విని దేవతలు, రాశి మేషరాశి. మేషరాశిలో ఉన్న అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు మేషరాశికి సంబంధించినవి. రాశి అధిపతి కుజుడు. పురుష పురుష గ్రహం ఇది. ఎరుపు రంగు వాడు. ఎరుపు రంగు దీనికి బాగా వర్తిస్తుంది. ఎరుపు రంగు వేసుకుంటే అశ్విని నక్షత్రం వారు చాలా వృద్ధిలో వృద్ధిలో వృద్ధిలోకి వస్తారు. క్షత్రియ జాతకం అంటే రాజు జాతకం అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్ర జాతకాలు చాలా చురుకైన వారు, అందంగా ఉంటారు, మంచి దేహదారుఢ్యం, ఆరోగ్యానికి ఆడంబరాలకి ప్రాధాన్యత ఇస్తారు. ఏ పని రేపటికి వాయిదా వేసే అలవాటు వీరికి ఉండదు. నలుగురిలోనూ కొన్ని విశిష్టలతో ప్రత్యేకించి కనిపిస్తారు. కాలంతో పోటీపడి పనిచేసే తత్వం. అయితే మాట నిలకడ ఉండదు. చెప్పుడు మాటలు వింటారు, పొగడ్తలకు లొంగిపోతారు. ఎవరిని అంత సులువుగా నమ్మరు. తమ పని తాము చేసుకుంటూ పోతుంటారు. ఒకరు చెప్తే నమ్మరు. ఒకరి చేతి కింద పనిచేసే తత్వం కాదు. స్వతంత్ర భావాలు, స్వతంత్ర జీవనం ఇష్టపడతారు. వీరికి విద్యా వినయ విధేయతలు ఉంటాయి. చదువుతో పాటు ఇతర విద్యలు తెలిసి ఉంటాయి. వైద్యం గురించి ఎంతో కొంత అవగాహన ప్రజ్ఞ కూడా ఉంటుంది. కొందరు వైద్య వృత్తిలోనూ రాణించవచ్చును. ఒకరిని నొప్పించకుండా మాట్లాడటంలో వీరు నేర్పరులు. దైవభక్తి, గురుభక్తి అధికం. వీరు అందరిలో స్నేహంగా ఉంటారు. ఓర్పు, సహనం ఉంటాయి. వీరికి జ్యోతిష్యం, వేదాంతం, యోగ, తంత్ర శాస్త్రాల మీద ఆసక్తి ఆసక్తి ఎక్కువ. వీరు చూడటానికి ఎంతో శాంతంగా కనిపిస్తారో అంతకంత కోపం ఎక్కువ. సాధారణ కుటుంబంలో పుట్టిన స్వయం కృషితో అభివృద్ధిలోకి వస్తారు. వీరిలో స్త్రీ పురుషులు ఇద్దరు ఇద్దరు సౌందర్యవంతులు, అలంకార ప్రియులు, ఎదుటివారిని శాసించే లక్షణాల్లో ఉంటారు. సాధారణంగా వీరికి సంఘంలో గౌరవం, పలుకుబడి అధికంగా ఉంటుంది. ఎంతగా స్వతంత్ర భావాలు ఉన్నప్పటికీ వ్యాపారంలో కన్నా ఉద్యోగాలను వీరు అధికంగా రాణిస్తారు. అభివృద్ధితో పాటు శత్రువులు ఉంటారు, జాగ్రత్త అవసరం. ఏ రంగంలో ఉన్నప్పటికీ పోటీపడి అభివృద్ధి సాధించడం వీరికి లక్షణం. మాటకారితనం, సమయోచిత నిర్ణయం వీరి ప్రత్యేకత. దాన ధర్మాలు బాగా చేస్తుంటారు. పది మందికి ఉపయోగపడే విషయాల్లో చొరవ చూపి ముందుంటారు. అయితే కొన్ని సందర్భాల్లో తెలిసి కూడా తప్పులు చేస్తుంటారు. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. చంద్ర, కుజ, రాహు, గురు దశలు వీరికి బాగా యోగిస్తాయి. పదహారు తొమ్మిది ఇరవై రెండు ఇరవై సంవత్సరాల్లో విద్యా ఉద్యోగంలో స్థిరపడట జరుగుతుంది. ఇరవై ఐదు ముప్పై నాలుగు సంవత్సరాల మధ్య వివాహం, జయం. ముప్పై నాలుగు ముప్పై ఏడు నలభై సంవత్సరాల మధ్య గౌరవ ప్రతిష్టలు అధికారంగా లభిస్తాయి. ఆయురార్థంగా అయితే వీరికి రాహుదశలో మారకం ఉంటుంది. అది తప్పితే పూర్ణ ఆయుష్. నలభై మూడు, నలభై ఆరు, నలభై తొమ్మిది సంవత్సరాల మధ్య మంచి అభివృద్ధి, భూగ్రహ వస్తు వాహన ప్రాప్తి, స్థిరాస్తులు పెంపుదల ఉంటుంది. యాభై రెండు లేదా యాభై మూడు సంవత్సరాల వ్యవసాయ, ఉద్యోగ, వ్యాపారాల మందు విశేష లాభం, శుభం కలుగుతుంది. అరవై, అరవై ఒకటి, అరవై ఆరు, డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై నాలుగు సంవత్సరాల మందు అనారోగ్యం, శరీరపీడ, మానసిక రుగ్మతలు. ఈ నక్షత్రంలో జన్మించిన శిశువు మొదటి పాదంలో తండ్రికి దోషం. ఈ దోషానికి పరిహార్థం ఏంటంటే మహాదేవుడు శివుడికి రుద్రాభిషేకం చేయించుకోవాలి. తర్వాత తండ్రి మొట్టమొదటి ఆ బిడ్డ ముఖం ఆజ్యంలో చూడాలి. ఆజ్యం అంటే తెలుసు కదా, నూనె, నూనెలో చూడాలి. రెండు మూడు పాదాలు మంచివి. అయితే నాలుగో పాదం దోషం ఉంది, శాంతులు జరిపించుకోవాలి. ఈ నక్షత్రంలో స్త్రీ రజస్వలు అయితే మంచిది, మృతికి కూడా మంచిదే. ఇక్కడ మృతికి కూడా మంచిదే అని ఎందుకంటున్నానంటే ఆ ఇంట్లో ఉన్నప్పుడు ప్రశాంతమైన చావు వచ్చినప్పుడు కొన్ని నక్షత్రాలకి ఆ ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. అలాగా అశ్విని నక్షత్రం అక్కర్లేదు. అదే నేను ముందు ముందు చెప్పబోతున్న పాటల వైజ్గా కొన్ని కొన్ని నక్షత్రాలలో ఆ ఇంట్లో ఎన్నాళ్ళైతే ఉండక్కర్లేదో చెప్తా, అది కూడా చూడండి, ఓకేనా. అలాగే ఈ నక్షత్రంలో గృహాన్ని విడిచిపెట్టనక్కర్లేదు. ఈ నక్షత్రం చాలా మంచిది. అలాగే వీరికి ఉంగరంలో ధరించవలసింది వైడూర్యం. వెండిలో కలిపి వైడూర్యం అనే రాయిని ధరిస్తే చాలా గొప్పమైన పరిస్థితికి వస్తారు. వీరు సూర్యారాధన ప్రార్థనలు, సూర్యుడు వీరికి బాగా కలిసి వస్తారు. సూర్యాలయ సందర్శన చేయడం మంచిది. వీరికి అదృష్ట సంఖ్య ఏడు. ఎక్కడైతే సూర్య భగవానుడికి మా పొద్దునే లెగిచి దండం పెట్టి వారి పని వారు చూసుకుంటారో అశ్విని జాతకులు అమోఘంగా బతుకుతారు. ఏ ప్రమాదాలు, ఏ ఇబ్బందులు, ఏ ఆర్థిక నష్టాలు లేకుండా ఆనందంగా బ్రతుకుతారు. ఓం సూర్యదేవాయ నమః. ఓం నమ శివాయ, శివాయ నమ ఓం. అందరిలాగా రాసులు చెప్పట్లేదండి. రాసులు కూడా, రాసుల్లో ముఖ్యమైనది నక్షత్రాలు. ఆ నక్షత్రాలు ఉన్న పాదాలలోనే మన మన యొక్క జీవన రాసులు బ్రతికి ఉంటాయి. మనం చూ మన పుట్టిన కాలాన్ని బట్టి ఫస్ట్ నక్షత్రాన్ని మనం కనుగొనాలి, ఆ తర్వాత రాశిని కనుగొనాలి. నక్షత్రంలోనే పుడతాం కాబట్టి నక్షత్రం ఎక్కడైతే ఉండిద్దో అందుట్లో నాలుగు పాదాలు ఉంటాయి. ఆ నాలుగు పాదాల్లో ఏదో ఒక పాదం మందై ఉండిద్ది. ఆ నాలుగు పాదాలు ఎక్కడైతే ఉంటుందో రాశి, ఆ రా ఆ రాశి మనకి రాశిగా పరిణమిస్తుంది. నెక్స్ట్ సెకండ్ పార్ట్ భరణి నక్షత్రం. ఓం నమ శివాయ, శివాయ నమో. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. నేను ఈ వీడియో చేయడానికి చాలా బుక్స్లో చూసి నాకున్న పరిజ్ఞానంతో జ్ఞానాన్ని సంపాదించుకొని చేస్తున్నా. Please subscribe my channel.